హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈ రోజు అయితే నేను హుకుంపేట ట్రైబల్ మార్కెట్కి అయితే వచ్చేసానండి. ఈ సీజన్లో అయితే అడ్డాకులు, పసుపు, మంచి మిరియాలు, పిప్పలు ఈ సీజన్లో అయితే దొరుకుతాయండి. సో ఇవన్నీ అయితే నేను రేట్లు కనుక్కొని మీకైతే తెలియజేస్తాను. సో వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు. సో ఇప్పుడైతే సంతకి వెళ్తాను. ఇది అల్లం ఎంతనా? ఎంతకి ఇచ్చారు? కేజీ ఎలా ఇచ్చారు?
ఏమో మరి.
అమ్మేశారా?
అలా మేము
అమ్మేశారా?
ఇంకా ఇంకా
ఇంకానేవా? కేజీ పసుపు ఎలాగా? కేజీ ఎలాగా?
పసుపు నూట పదిహేను నూట పదిహేను నూట పదిహేను టకా.
నూట పదిహేనా? మిరియాలు?
ఐదు వందలు అరవై అంటారు ట్రై. ఇది ఇది ఏంటి బా?
మిరియాలా? మంచి మిరియాలు కేజీ ఐదు వందల అరవై అంట. పుల్లు డ్రై అయిందంటే ఐదు వందల అరవై అంట. ఇదిగో ఇలా ముడితే చేతికి అంటుకోకుండా. మూడు వందలా? పిప్పలు మూడు వందల కేజీ అంట. మార్కెట్కి అయితే వచ్చేసానండి. ఇవైతే అడ్డాకులు అండి, చూడండి నీట్గా అయితే కట్టేస్తున్నారు. సో ఇక్కడైతే చూడండి, ఇవైతే చీపుర్లు, కొండ చీపుర్లు ఎంత నీట్గా కట్టున్నారో, ఎంత ఉందో రేట్లు అయితే కనుక్కొని మీకైతే తెలియజేస్తాను. ఎలా ఉందని మిరియాలు రేటు?
ఆ?
మిరియాల రేటు ఎలా ఉంది కేజీ?
మిరియాల రేటు రకాలని బట్టి తేలికలు వచ్చేస్తున్నాయి కదా.
రకాలను బట్టాయా? ఆహా,
మంచి సరుకు అయితే ఐదు వందలు, గట్టి నిదా ఉంటాయి.
ఎక్కువ ఆరింది అంటే
ఆ, బాగా ఆరి ఉండాలి, నిదా ఉండాలి అనమాట బరువు సరుకు. మామూలు తేలికలు అయితే మూడు వందలు, రెండు యాభై.
అంతేనా? మూడు వందలు రెండు యాభై అంట తేలికదైతే.
ఈ సంవత్సరం మిరియాలంతా తేలికలు వచ్చేస్తుంది ఎందుకు కానీ.
అనియా బాగున్నారా? ఎంత చదువుతున్నారు?
లేదమ్మా, ఒక జనం
జాయిన్ అవ్వలేదా? ఎన్ని సంవత్సరాలమ్మా?
ఈ సంవత్సరం అంతా ఐదు
కవలాలంట. చూడు చూడు, ఎటు చూడండి, ఎటు చూడండి, హాయ్ చేయండి, హాయ్ చేయండి, ఇలా అనండి, ఇలా అనండి.
కలవాలి. చూడమ్మా, చూడు.
నువ్వు కూడా. ఇది పెద్ద, ఇది చిన్నంట. పేర్లు చెప్పలేదు. పూతివా? చీపుర్లు ఎలా అమ్మా? మీ ఒకటే యాభైయా?
ఎక్కడ ఉన్నావురా?
ఒక్కొక్కట యాభై రూపాయలమ్మా?
సార్ ఫోన్ అవ్వట్లేదు, ఒకసారి చెయ్యు.
బాగున్నాయి. ఒక్కొక్కట యాభై రూపాయలంట.
ఆహాహా. అంటే చీపుర్లు ఉన్నాయి, తీసుకోలేటనేసి. చీపుర్లు రా.
ఒక్కొక్కట యాభై రూపాయలంట. ఒక దగ్గర ఎన్ని ఉన్నాయమ్మా?
ఎంత?
ఏది?
ఏ ఒక దగ్గర ఎన్ని ఉన్నాయి?
ఇది ఇరవై, ఇది పది.
ఎన్ని కట్? ఇరవై పదియా? కెట్ట ఎంతమ్మా? కెట్ట ఎంత?
కట్టాకి వెయ్యి అడుగుతున్నారు. ఇయ్యా ఇయ్యాము.
వెయ్యి అడుగుతున్నారా? రెండు కట్టలకి రెండు వేలా?
అడుగుతున్నారు, ఇయ్యకుండా.
మీరు ఎంతకి ఇద్దాం అనుకుంటున్నారు?
మేము మూడు వేలకి అంత అంత కావడదు.
మూడు వేలకా? బాగున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
మరి ఇసుకాలు ఇది అడ్డుమండ పక్కన.
ఆహా. పోయిన వారం ఎలా అమ్మారు?
పోయిన వారం పన్నెండు మేము ఒకట.
పన్నెండు. ఒక్కొక్కట పన్నెండు వందలా? ఈ సైజే ఉన్నదా?
ఈ సైజే.
ఆహా, ఓకే. వేసి ఇచ్చేసి వెళ్ళిపోయారా?
అయితే ఇయ్యలేదు మేము ఇయ్య. ఎంత రమిని డొక్క గగ్గ బోబంది తేలిపోవాలి. లేదు గమ్ముదా.
ఎంత చూడు.
లేదు, నేను అడిగితే అడిగాను. ఇందా ఇందా ఈ కట్టాది ఇది ఇందా ఈ కట్టాది ఇందా ఇస్తాం కదా.
కాయ మాది నీ వాడుకొని గాడి కాయ మాదే మరి.
అమ్మమ్మ మనం ఇచ్చేయగలిపోయింది.
మళ్ళీ ఇచ్చిన నాకు.
ఒక్కొక్కట వెయ్యి రూపాయలు అడుగుతున్నారంట. పదిహేను వందలకి ఇచ్చేస్తారా వాళ్ళకి?
ఆడు ఆడు ఇంతకు అడిగాడు. మరి ఆడికి ఇచ్చేవాలే కదా ఆడు.
మీకెంత అడుగుతున్నారమ్మా?
ఎనిమిది వందలు ఏడు వందలు
ఈ కట్టక ఏడు వందలు.
ఎనిమిది వందల
ఆ కట్ట ఎంతమ్మా? ఆ కట్టకి ఎంతకి అడుగుతున్నారు?
ఈ కట్టాక ఆరు వందలు యాభై
ఆరు వందల యాభైయా? దీనికి ఏడు వందల యాభైయా?
దీనికి ఎనిమిది వందలు అడుగుతున్నారు.
ఎనిమిది వందలా? ఎంతకి ఇస్తారు? ఎంతకి ఇస్తామంటున్నారు మీరు?
వెయ్యి రూపాయలకి ఇస్తామక్క.
ఓహో, వెయ్యి రూపాయలకి ఇస్తామంటున్నారా? దీనికి దీనికి?
ఇందాక ఈయన కట్టా ఒకటి వెయ్యి రూపాయలకి చేస్తుంది.
ఆహా, పోయిన వారమా?
కాదు ఇప్పుడే
ఇప్పుడేనా? ఆహా, వెయ్యి రూపాయలకి ఇచ్చారు. ఇది ఇంకా చెల్లలేదా?
కాదు ఇప్పుడు కట్టాలు రెండు వెయ్యి రూపాయలకి అంటే రెండు వేలకి చేస్తుంది.
ఆహా, రెండు రెండు కట్టలకి రెండు వేలకి ఇచ్చేసారా?
ఈ కట్టా కూడా అంతేకా ఇస్తామని వెయ్యి రూపాయలు.
అమ్మేదేమో ఎంతనా రెండుకి అడిగారా ఎవరైనా? ఎంత అడుగుతున్నారు?
పద్దెనిమిది అడుగుతున్నారు, పద్దెనిమిది అడుగుతున్నారు.
పద్దెనిమిది వందలా? ఎంతకి ఇస్తామంటున్నారు?
రెండు ఐదు.
రెండు ఐదుకి ఇద్దాం అనుకుంటున్నారా?
అమ్మా మా మాట పెద్ద మాట వాళ్ళు తెచ్చుకుంటారు.
చింతపండు కట్ట ఎంతమ్మా?
ఆరేసి వందలు పట్టుకోమ్మా.
ఆరేసి వందలా?
తీసుకుంటారా?
లేదు, ఒక్కొక్కట ఆరు వందలు అడుగుతున్నారండి.
మేము నాలుగు కలిపి పదహారు వందలు అడిగాము.
నాలుగు కలిపి పదహారు వందలు అడుగుతున్నారు.
మేము వచ్చేసారా మళ్ళీ లాగా రెండు వేలు అడిగారు.
మీరు ఎంత అంటున్నారు? మీరే ఒక్కొక్క
నాలుగుకి
ఒక్కదానికి ఎంత అంటున్నారు?
ఒకదానికి లేదు, మొత్తం అడిగారు. మొత్తాన్ని చెప్తారు.
మొత్తంకి ఎంత అంటున్నారు మీరు?
మొత్తానికి రెండు వేలు అడిగారు. మరి అడిగితే ఇవ్వలేదు.
ఓహో, రెండు వేల.
ఐదేసి వందలు.
అలాగని మేము ఇవ్వలేదు.
పట్టుకుంటావమ్మా అక్క? పదహారు వందలు వంద వేస్తా, పదిహేను వందలు చేస్తావా?
కాయలు అదొక పండు వస్తుంది కదా.
కాయ వర్ కాయ వరుసగా అమ్ముతున్నారా, మొత్తం అమ్ముతున్నారమ్మా? మొత్తమా? మొత్తం ఎంతమ్మా?
మొత్తం ఇగో నూట యాభై ఇస్తున్నాను.
నూట యాభై ఇస్తున్నారా?
నూట యాభై నువ్వు రెండు వందలు ఇచ్చి ఇయ్యాలి. అవి ఎన్ని ఉన్నాయమ్మా? ఇవాను ఎలా పట్టుకో, ఇవాను ఎలా పట్టుకో. ఎంత
రెండు వందలు అంట.
మూడు వందల యాభై.
కట్ట ఎంత అడుగుతున్నారు?
అది మొత్తమమ్మా
ఆహా, ఒక ఒక దానికి ఎంత అడుగుతున్నారు?
ఒకటి ఐదు వందలు చొప్పున అంటే చేద్దామంటుంది. నువ్వు రెండుకి ఆ నాలుగు కమ్మ నాగి రెండు వేలు అడిగించాలి.
రెండు రెండు వేలకి ఇద్దాం అనుకుంటున్నారా?
రెండు వేలకి అడిగినావమ్మా?
ఆవిడ పదహారు వందలకి అడుగుతుంది కదా, అది ఎత్తుకుపోతుంది చూడండి.
పదహారు వందలు లేదు. ఎంత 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 ఒక నీదంత ఒక నీదంత
ఎంతకమ్మా? ఎంతకి ఇచ్చారమ్మా?
ఇచ్చేస్తావు రాని పదిహేను వందలకి ఇవ్వచ్చు, పదిహేను వందలకి ఇవ్వచ్చు కదా.
అమ్మ ఎంత కట్ట?
సరే, ఎవరు వెయ్యి పదిహేను వందలు వస్తారులే.
ఎంతమ్మా?
పదమూడు వందలకి చేస్తాను మొఖాల్లో నుంచి చెప్పేదాకా ఉండాలి కదా, రామేశ్వరం అయిపోవాలంటావు డబ్బులు.
ఎత్తుకుపోయింది ఆవిడ,
పదిహేను వందలు కాకుండా ఇచ్చేస్తావు కదా నువ్వు. పదమూడు వందలకి చేస్తాను మొఖాల్లో చేస్తాను కదా.
ఉండాలంటే అడిగి చేస్తాను.
లాగి తీసుకెళ్ళిపోయింది ఆవిడ పాపం. కనీసము పదమూడు వందలు కట్ట మూడు నాలుగు నాలుగు కట్టలకి పదమూడు వందలు ఇచ్చి ఇస్తానని ఒక ఆవిడేమో తీసుకెళ్ళిపోయింది.
ఐదో సంతాలు ఐదో సంతాలు ఎంత? పదమూడు వందలు.
కనీసము పదిహేను వందలకైనా ఇవ్వాలి కదా అంటుంది ఈవిడ. అరటిగెలా ఎంత?
ఇలా వెయ్యి రూపాయలు అంత ఉంటుంది రెండు కిలోలు.
మూ రెండుకా? అడిగారా? అడిగారా? వెయ్యి రూపాయలు అంటున్నారా? వాళ్ళు మూడు వందలు నాలుగు మూడు వందలు అడుగుతున్నారా ఒకదానికా?
మూడు వందలు ఇస్తున్నా. ఏ రెండు కిలోలు.
రెండు గెలాలకి మూడు వందలు అడుగుతున్నారా? అయ్యో. ఈ కట్ట ఎంతమ్మా?
కోసలు ఇచ్చారు, లూడిల్స్
ఆరు యాభైయా? ఆరు యాభైయా?
నాలుగు
నాలుగు యాభై అడిగారా? నీదా? నీదమ్మా? పాపదా? నువ్వు తెంపేవా? ఎంతకి ఇస్తావు పాప? ఎంత మీరెంత చెప్తున్నారు?
నాలుగు అడుగుతున్నాను.
నాలుగు యాభై అంటున్నారా? వాళ్ళు నాలుగు వందలు అడుగుతున్నారా? పెంటలో పెద్ద సంత అవుతుందండి. చూడండి, ఇక్కడైతే ఓన్లీ కోళ్ళే అమ్ముతున్నారు. నాటుకోళ్ళు చాలా ఎక్కువ ఉన్నాయి చూడండి. కోళ్ళు
పద్దెనిమిది వందలు ఒకటి ఒకటి
మూడుకా? ఒకదానికి పద్దెనిమిదా? ఎంత అడుగుతున్నారు?
పదిహేడు వందలకి అడిగారు కానీ ఇవ్వలేదు.
పదిహేడు వందలు మూడుకా?
ఒకటి
ఒకదానికా?
ఎంత సార్ ఒకది? నాలుగు ఐదా? ఎంత అడుగుతున్నారండి? ఎంత అడుగుతున్నారు? మూడు ఐదు అడుగుతున్నారా? మీది అమ్మలేదా తాత? అడగ అమ్మలేదా? ఎన్ని తెచ్చారు? ఎంత అడుగుతున్నారు? తొమ్మిది వందలా? ఆహా. మూ ఇది వీటికి
దీనికి
కాకపోతే సారేమో నాలుగు వందలు, నాలుగు వేలు ఐదు వందలకి ఇస్తానంటున్నాడు. కోళ్ళే కోళ్ళు, హుకుంపేటలో కోళ్ళే కోళ్ళు, నాటుకోళ్ళు కుప్పలు ఉన్నాయి హుకుంపేటలో చూడండి. పెద్ద కోడు మూడు వేల ఐదు వందలు అడుగుతున్నారంట. సార్
నాలుగు పందెం ముంజులు
మీ మీరు అమ్మడానికి తెచ్చారండి? అమ్మడానికా? ఎంత అడుగుతున్నారు సార్? మూడు ఐదా? మీరు ఎంతకి ఇస్తామంటున్నారు?
తంతన అన్నట్టు అడిగారు, దాకా మూడు వేలకి అడిగారు.
ఆహా, ఒకదానికి మూడు వేలు అడిగారా? ఓ నాన్న, ఈ కోడి ఎంత? ఏది బరువు చూస్తాను. ఎంత?
మూడు ఐదు చెప్తాను.
మూడు ఐదా? మూ ఆలే అంటే ఎంత అడుగుతున్నారు?
రెండు వేల ఎనిమిది వందలు అడుగుతుండ్రు.
రెండు వేల ఎనిమిది వందలా? మీరు మూడు ఐదుకి ఇస్తారా?
అమ్ముతున్నాను. మూడే చెప్పాను, మూడు మూడు చెప్పాను, మూడు రెండుకి వచ్చాను. వాళ్ళు మూడు వేల లోపు అడుగుతుండ్రు.
మూడు రెండు.
మూడు కేలు వస్తుంది అలాగనే.
అదే
అది బాగా ఎట్లయితే కొను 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 ఏదో ఒకటి.
ఎంత చెప్పు?
నాన్న, అదే
ఏది నాలుగు ఐటమ్స్,
నాలుగు వేలా?
నాలుగు ఐదు.
నాలుగు వేలు చెప్తున్నారమ్మా.
నాలుగు వేలు. ఇదే వద్దనా?
అది మన వాళ్ళది.
చాలా పెద్ద బాగుంది, ఇది కలర్ఫుల్గా ఉంది.
ఏది
ఇది నాటుకోడేనా? ఓ my God,
చెప్తుండ్రు? అడుగు
వెరైటీగా
అడుగులే.
ఈ కొడికైనా ఆ రేటు చెప్పడం లేదు.
ఏ కాలేదు నీకు లే.
ఏదన్నా ఎలా బరువు ఉంది?
అరే వేసకి అమ్మ ఏటి మరి వేసకి మరి ఏటి దొరుకుతుంది?
అవును, రైస్ పెట్టలేదా?
లేదు, పెట్టింది తింపని తక్కువ.
ఇది ఎంత బరువు?
పదిహేను వందలు తీసుకో. మరి ఎంత ఇస్తావు?
మూడు వేలు అడిగినా దీన్ని
ఏంకి?
ఎంత అడిగారు?
మూడు వేలు అడిగిందా?
ఎక్కడ అడుగును వాడుకు తీసుకో.
కట్ట నూట యాభై నూట అరవయా?
నూట అరవై నూట యాభై అమ్ముతున్నాను.
మీరే తయారు చేస్తున్నారమ్మా?
కొని తెస్తున్నాను, నాకు తెలియదు చెల్లి.
కొని తెస్తున్నావా? అవునా? ఎక్కడి నుంచి?
నేను అరకు
అరకు నుంచమ్మా. ఇవెంత అమ్ముతున్నామా?
అది నూట అరవై నూట యాభై.
ఇది కూడా నూట అరవై నూట యాభైయా? ఇది
ఇది నూట ఎనభై అన్నాడా, నూట డెబ్బై.
నూట ఎనభై అన్నాడు, నూట డెబ్బైకా? ఏటేటి పెట్టుకోవచ్చు ఇందులో?
అమ్మా అనేక రకాలు పట్టవచ్చు.
అన్ని రకాలు పెట్టుకోవచ్చా? సరే, బేరం వచ్చింది.
నాయ్ బాబు తొక్కే బలి చాడిట్లి రే.
ఇదెంత సార్?
అమ్మ నూట ఎనభై తల్లి,
నూట ఎనభైయా?
నూట అరవైకి ఇచ్చాను, తీసుకో.
నూట ఎనభైయా సార్?
ఇది కూడా
నూట ఎనభై అంట. నూ వన్ వన్ ఎయిటీ.
ఇది రకాలని బట్టి ఉందమ్మ.
రకాలను బట్ట
ఫస్ట్ రకం అంటే దానికి చెప్పలేం, నాలుగు వందలు కూడా ఉంది. అయితే ముద్ర పుల్లలు అయితే అలాగుంటుంది.
మీరు ఎంతకి ఇచ్చారండి?
ఇది మినిమం ఇది మూడు
తెగలేదా? ఎంత అడుగుతున్నారు కేజీయా?
మూడు వందలు అడుగుతున్నారు.
పిప్పాలు పిప్పాలు మూడు వందలు కేజీ అడుగుతున్నారంట. మీరు ఎంత అంటున్నారు సార్?
వాళ్ళు మూడు వందల ముప్పై అని.
మూడు వందల ముప్పై అంటున్నారు. పసుపు పసుపు ఉడకబెట్టి ఆరవేసిన పసుపు అన్నమాట. కేజీ ఎలాగో అడుగుదాం. కేజీ ఎంతన్నా?
ఇది కేజీ నూట పదిహేను పదహారు.
నూట పదిహేను పదహారా కేజీయా? మీరు కొన్నారా?
సహకారులు కొంటారు, నేను ఇది పని చేస్తాను.
ఆహా. సో పసుపు అయితే నూట పదహారు నూట పదిహేడు అంట కేజీ. ఇవైతే సీకాయలండి. ఇవైతే సీకాయలు చూడండి, ఆరవేసింది. ఇది అదే ఫుల్గా డ్రై అయిపోయి ఉన్నాయి, ఎండిపోయి ఉన్నాయి. దీని రేట్ ఎంతో కనుక్కుందాం. సార్ సీకాయలు ఎంతండి?
అరవై రూపాయలు
అరవయా? అరవై రూపాయలంట. మేకలు ఎంతన్నా? మేకలు ఎంత?
చూడండి,
అడుగు ఎలా అడుగుతున్నారు?
అంటే ఇరవై ఒక్క అడుగుతున్నారండి.
రెండుకా? ఇరవైకా? మీరు ఎంత అంటున్నారు?
నేను ఇరవై ఎనిమిది అంటున్నాను.
ఇరవై ఎనిమిది అంటున్నారా?
అంటే మూడు ఐదు అండి ఇది. ఇది మూడు ఐదు,
చూపించు.
ఇది మూడు ఐదు, ఇదంతా ఒక రేట్ అండి, మూడు మూడు ఐదులే.
అది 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 దాన్ని ఏమంటారు?
ఇది నరకే పదహారు వందలు అండి ఇది.
పదహారు వందలు. ఇవి
అది ఆరు వేల ఐదు వందలు అండి ఒక్కొక్కటి.
ఆరు వేల ఐదు వందలు.
ఒక్కొక్కటి డప్పు మూడు ఐదే.
డప్పు మూడు ఐదు. చాలా బాగా పలుకుతున్నది.
అదే.